Super typhoon Yagi తుఫాన్ చైనా, ఫిలిప్పీన్స్, వియత్నాంలో బీభత్సం సృష్టించింది. చైనా మీదుగా ఫిలిప్పీన్స్, వియత్నాం చేరుకున్న ఈ తుఫాన్ ధాటికి ఆయా దేశాల ప్రజలు అల్లాడిపోయారు. గత కొన్నేళ్లుగా ఎప్పుడు లేనంతగా యాగి తుఫాన్ విధ్వంసం సృష్టించింది. వియత్నాంలో తీరం దాటే సమయంలో 150 కిలోమీటర్ల వేగంతో గాలులు వీయడంతో పలు ఇళ్లు, పైకప్పులు ఎగిరిపోయాయి. ఇక భారీ వర్షాల కారణంగా వరదలు సంభవించడంతో ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
వియత్నాంలో యాగీ తుపాను భారీ విధ్వంసం సృష్టించింది. ఈ తుపాను కారణంగా ఇప్పటి వరకు 82 మంది ప్రాణాలు కోల్పోయారు. మొన్నటి వరకు చైనా, హాంకాంగ్ దేశాలను అతలాకుతలం చేసిన ఈ తుఫాన్ వియత్నాంపై పంజా విసిరింది. వియత్నాం దగ్గర తీరం దాటిన సమయంలో అక్కడి ప్రాంతాలు వణికిపోయాయి. విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో లక్షల మందికి పైగా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. లక్షల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. ఈ టైఫూన్ ధాటికి వచ్చిన వరదల కారణంగా కొండచర్యలు విరిగిపడడంతో 59 మంది మరణించగా 176 మంది వరకు గాయపడ్డారు. ఈ తుఫాన్ గత దశాబ్ద కాలంలో భయంకర తుఫాన్లలో యాగీని ఒకటిగా అధికారులు పేర్కొంటున్నారు. ఈ సంవత్సరం ఆసియాను తాకిన అత్యంత శక్తివంతమైన తుఫాన్గా యాగీ రికార్డుకెక్కింది. ఈ తుఫాన్ కాస్త అల్పపీడనంగా మారినా వరదలు, కొండచర్యలు విరిగిపడే అవకాశం ఉండడంతో ముందు జాగ్రత్తగా వియత్నాం తీర ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. దాదాపు 12 ప్రావిన్సుల్లో స్కూళ్లను తాత్కాలికంగా మూసివేశారు. యాగీ తుఫాన్ దాటికి ఉత్తర వియత్నాంలోని పుథో ప్రావిన్సులో ఓ నదిపై నిర్మించిన ఉక్కు వంతెన ఒక్కసారిగా కూలిపోయింది. ఈ ఘటనలో 10 కార్లు, ట్రక్కులు, 2 బైక్లు నీళ్లలో పడిపోయినట్లు ఉప ప్రధాని హోడుక్ ఫోక్ తెలిపారు. నదిలో పడిపోయిన వారిలో ముగ్గురిని రక్షించగా మరో 13 మంది గల్లంతైనట్టు తెలుస్తోంది. గల్లంతైన వారి కోసం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ఏం జరుగుతుందో తెలుసుకునేలోపే నదిలో పడిపోయానని, ఎలాగోలా ఈత కొడుతూ బయటపడ్డానని నదిలో నుంచి బయటపడిన వ్యక్తి తెలిపాడు. దాదాపు 375 మీటర్ల పొడవు ఉన్న ఈ ఉక్కు బ్రిడ్జిలో కొంత భాగమే మిగిలి ఉంది. కాగా కూలిపోయిన బ్రిడ్జిను వీలైనంత త్వరగా నిర్మించాలని ఆర్మీని ఆదేశించినట్లు ఉప ప్రధాని హోడుక్ ఫోక్ తెలిపారు. వియత్నాంలో సెప్టెంబర్ 7న మొదలైన ఈ తుపాను ప్రభావంతో భారీ వర్షాలు కురిశాయి. కొన్ని చోట్ల కొండచర్యలు విరిగిపడ్డాయి, వరదలు ముంచెత్తాయి. ఉత్తరాది ప్రావిన్సులలోని కొన్ని ప్రాంతాల్లో వేల మంది తమ ప్రాణాలు కాపాడుకునేందుకు ఇళ్లపైకి ఎక్కి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. మరికొంతమంది తమ పరిస్థితి గురించి సోషల్ మీడియాలో చెబుతూ సాయం కోసం అర్థిస్తున్నారు. ఈ తుఫాను ఉత్తర వియత్నాంపై తీవ్ర ప్రభావం చూపింది. విద్యుత్ వ్యవస్థ దెబ్బతినడంతో దాదాపు 15 లక్షల మంది అంధకారంలో చిక్కుకున్నారు. ఉత్తరాది ప్రావిన్సులలో ప్రస్తుతం యాగీ తుఫాను బలహీనపడినప్పటికీ పశ్చిమ దిశగా వేగంగా కదులుతోంది. అక్కడ పెను విధ్వంసం సృష్టించే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. తన జీవితంలో ఈ స్థాయి వరదలను ఎన్నడూ చూడలేదని స్థానికులు చెబుతున్నారు. ఈ తుఫాను కారణంగా తాము సర్వం కోల్పోయానంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నదికి సమీపంలో ఉండే వారంతా ప్రాణాలు కాపాడుకునేందుకు ఎత్తైన ప్రాంతాలకు వెళ్లిపోయారు. ఇంట్లో ఫర్నిచర్, డాక్యుమెంట్స్ అన్నీ నీటిలో మునిగిపోయాయని స్థానికులు తెలిపారు. ఈ తుఫాను కారణంగా సుమారు గంటకు 150 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచాయి. ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. ఫ్యాక్టరీలు ధ్వంసమయ్యాయి. కొండచర్యలు విరిగిపడ్డాయి. వరదలు పోటెత్తాయి. లోతట్టు ప్రాంతాల్లో చాలా ఇళ్లు మునిగిపోయాయి. మొత్తంగా వరదలు, కొండచర్యలు విరిగిపడడం కారణంగా మృతి చెందిన వారు, గల్లంతైన వారు, గాయపడిన వారి సంఖ్య సుమారు 750కి పైగా ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. వియత్నాంలోకి ఎంటర్ కాకముందు చైనా, ఫిలిప్పీన్స్లో యాగీ తుఫాను బీభత్సం సృష్టించింది. దక్షిణ చైనాలోని ద్వీప ప్రావిన్స్లోని హైనాన్ తీరంలో తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురిశాయి. ఈ యాగీ తుఫాన్ కారణంగా దక్షిణ చైనా, ఫిలిప్పీన్స్లలో 24 మంది ప్రాణాలు కోల్పోయారు. 92 మంది గాయపడ్డారు. యాగీ తుఫాన్ ఈ ఏడాది చైనాలో ఏర్పడిన తుఫాన్ అని అధికారులు తెలిపారు. ఈ తుఫాన్ శుక్రవారం చైనా తీరాన్ని తాకింది. ఇది మొదట హైనాన్ను తాకింది. దీంతో చైనాలో రెడ్ అలర్ట్ ప్రకటించారు. యాగీ తుఫాను మొదట హైనాన్కు చేరుకోవడంతో దక్షిణ ప్రాంతంలో వరదల హెచ్చరిక జారీ చేశారు. దీని తర్వాత ఇది దక్షిణ గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్కు చేరుకుంది. ఇది చైనాలోని గ్వాంగ్జీ జువాంగ్ ప్రాంతం, ఉత్తర వియత్నాంకు చేరుకునే అవకాశం ఉందని అధికారులు ముందుగానే హెచ్చరికలు జారీ చేశారు. యాగీ తుఫాన్ బీభత్సం సృష్టించడంతో ప్రభావిత ప్రాంతాల నుండి 10 లక్షల మందికి పైగా ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇక చైనాలో ఈ తుఫాన్ కారణంగా 100కి పైగా విమానాలు రద్దయ్యాయి. తుఫాన్ దాటికి వీచిన ఈదురుగాలులకు భారీ చెట్లు నేలకూలాయి. ఎక్కడికక్కడ బిల్ బోర్డులు పడిపోయాయి. వాహనాలు బోల్తా పడ్డాయి. 1949 నుండి 2023 వరకు ఇప్పటి వరకు చైనాలో 106 తుఫానులు సంభవించాయి. అయితే వీటిలో 9 మాత్రమే సూపర్ టైఫూన్లుగా జాబితా చేయబడ్డాయి.